నమ్మదగిన యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో ఆత్మీయ సత్యాల్ని మరి ప్రముఖుల భావాల్లో బైబిలు ప్రార్థన గురించిన అంశాలతోటి ఆరంభిస్తూ మరి చాలా చక్కని అందరికీ అవసరమైనటువంటి ప్రార్థన అనుభవంలో గొప్ప గొప్ప భక్తుల యొక్క అనుభవాలు మరి ప్రార్థన యొక్క ఆవశ్యకత గురించి పదే పదే చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. భక్తుల సూక్తుల్లో భక్త్ సింగ్ గారు ఏమన్నారంటే, మనం దేవుని ఎంతగా నమ్ముతామో అంతగా మన అవసరాలు తీర్చుతా తీర్చేస్తాడు. మార్టిన్ లూథర్ గారు ఏమన్నారు, ప్రభువు నడిపించే మార్గము తెలియదు కానీ నన్ను నడిపించే ప్రభువుని నేను బాగా ఎరుగుదును, అంటే సన్నిహిత సంబంధం కలిగి ఉన్నానని చెప్పారు. గల్లయ్య గారు ఏమన్నారంటే, మరి పరిశుద్ధ లేఖనాలు ప్రకృతి కూడా దేవుని మాట వల్ల ఏర్పడతాయి, నిజమే కదా. మరి ఏబి లింకన్ గారు, అబ్రహాం లింకన్ గారు, బైబిల్ మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది, మానవాళికి పరిశుద్ధ గ్రంథము బహుమానమే. తర్వాత విల్టర్ స్మిత్ అని ఆయన, బైబిల్ ప్రవచనాల గ్రంథం, విశేష గ్రంథం. మరి లోక రీత్యా ఒక మాట చూసుకుంటే, సంపద ఒక దెబ్బతో పోతుంది, అందం ఒక వ్యాధితో పోతుంది, గౌరవం ఒక తప్పుతో పోతుంది, ప్రాణం ఒక క్షణంలో పోతుంది. కానీ శాశ్వతంగా మరి మనకు ఆనందాన్ని ఇచ్చేటువంటి మరి నిత్యత్వం కోసం మనం ప్రయత్నించి పరిశుద్ధ జీవితం జీవించడం మనకందరికీ కూడా చాలా చాలా అవసరం. తర్వాత మరి మరి ఇంకో భక్తుడు అన్నాడు, గద్ గద్దింపు కంటే కరుణ మనకి ఇతరులతో గొప్ప మార్పును తేగలదు. మనుషులు బల మరి బలహీనులైనప్పుడు దేవునిపై పరిపూర్ణంగా ఆధారపడితే శక్తిమంతులు కాగలరు. చేయవలసినంత ప్రార్థించాలి. విరిగిన హృదయంతో మా జీవి జీవితంలోనికి వెలుగు నింపే శక్తి మన విశ్వాసానికే ఉంది. పైనటి క్రీస్తు కోరేది ఏదంటే అన్ని విషయాల్లో ప్రేమించడం, ఆయనపై దృష్టి పెట్టడం, ప్రార్థన ద్వారా ఆయనకు అనుసంధానం అయిపోవడం చాలా అవసరం. మనం వెతి మనం వెతికే ప్రేమ మరి కన్నీరు మిగిల్చేది కాదు, మనల్ని వెంటాడే ప్రేమ, క్రీస్తు ప్రేమ మాత్రం మన బాష్ప బిందువుల్ని తుడుస్తుంది. పెదవులపై మాట స్వచ్ఛంగా, మనసు ప్రేమగా, దృష్టి నవ్యంగా, క్రోధాన్ని దూరంగా, ఆలోచనలకు పవిత్రంగా, మరి పలుకులు మరి నమ్రతగా, మరి మెదడు చల్లగా ఉంచుకోవాలి. ఆమెన్ అర్థానికి ఒక చక్కని భక్తులు ఏమన్నారంటే, A agree with God, M move with God, E end with God, N never doubt God. Amen. నిజమే కదండి, చిన్న మాటే కానీ ఎంత అర్థవంతంగా ఉందో చూసారా. సరే, ఈ లోకంలో సిలువ మోయలేని వారు పరలోకంలో కిరీటం మోయారట. మరి బైబిల్ క్రమంగా నెమ్మదిగా చదివితే మీ అవసరాలు తీరుస్తారట. నా తల్లి వంటి తల్లి అందరికీ ఉంటే జైల్లో పని లేదు అన్నాడు ఒక భక్తుడు. డిఎల్ మూడీ గారు ఏమన్నారు, నేను లోకంలో నడిస్తే దేవునితో నడవలేను కదా, నీ సన్నిధిలో నాతో రావాలి, నీటిలో రాయి వేసి వలె కాక నీటి ఓరన చెట్టు వలె ఫలించాలి ఆత్మఫలాలని సాధు సుందర్ సింగ్ గారు అన్నారు. మరి చక్కటి మాట, పాట గురించిన మాట ఉందండి. పాటలు ఎంత విలువైనయో ఇది దాన్ని మనం ఇంకా స్పష్టంగా తెలుసుకోగలం. పాట ఏకాంతంలో పాడుకోవాలి, పదుగురిలో పాడుకోవాలి, ఆత్మతో ఇష్టంగా, ప్రేమతో, అర్థవంతంగా, ఆనందంగా, కృతజ్ఞతతో పరవశిస్తూ పాడుకోవాలి. అదే ఈ దినాన్న భక్తులు నేర్పించేది. ఒక పాట పాడుకుంటేనంట రెండు సార్లు ప్రార్థించినంత ఫలితం ఉంటుందట. నోరు అందరికీ ఉంటుంది, తాను ఉపయోగించే విధానం మాత్రం కొందరికే ఉంటుంది. పగిలిన హృదయాల్ని బాగు చేయగలరు దేవుడు. స్తుతి అట పాటలు పాడుతూ స్తుతించుట ఒక వరం. పాటలో దేవుని మహిమపరచగలం, అది విలువైన అనుభవం. ఈ పాట అమ్మ అంగీకరిస్తాడు, మన పాటల్ని అనుమతిస్తాడు, ఆనందిస్తాడు, దీవెన సమృద్ధిగా ఇస్తాడు. ఈ పాటలు ఏం చేస్తాయి అంటే ఉద్రేకాల్ని, చేతల్ని నియమిస్తాయి, నియంత్రిస్తాయి, బైబిల్ సత్యాలు బోధిస్తాయి, ప్రార్థనా వాతావరణాన్ని కలిగిస్తాయి, స్తుతి ప్రార్థన ప్రార్థన ప్రేరేపిస్తాయి, భక్తి భావాలు వ్యక్తపరుస్తాయి, మనసును ఉత్తేజపరుస్తాయి, మరి సాక్ష్యాన్ని బలపరుస్తాయి, జ్ఞాపక శక్తి పెంచుతాయి, విశ్వాస సంఘాన్ని ఏకీభవించేటట్టు చేస్తాయి, మరి దయ్యాలను తరిమి వేసేటువంటి శక్తి, మహిమపరిచే శక్తి ఈ పాటలకు ఉందండి. అది మనం నేర్చుకోవాల్సిన విషయాలు. అయితే ప్రార్థన లూకా పద్దెనిమిది ఒకటిలో చాలా చాలా చక్కటి వివరంగా ఉండేటువంటి ప్రార్థనలు ఉన్నాయి. విసుగక ప్రార్థించాలని ప్రభు నేర్పించుతారు. మన కానాన్ స్త్రీ విషయంలో కూడా అదే ఉంది. అయితే విసుగక నిత్యం ప్రార్థన చేయాలి. అన్యాయస్తుడి గురించి ఆవిడ గోజాడితే ఆయన విసిగిపోయి జవాబిచ్చినట్టుగా ప్రభు మనం పదే పదే మనం ప్రార్థిస్తూ ఉంటే ఆయన జాలిపడి మనకు జవాబిస్తాడు. మరి అదే రీతిగా మరి పరిశీలన ప్రార్థన చాలా స్వార్థంతోనూ మరి గంభీరతతోనూ గర్వంతో చేశాడు. అలా కాకుండా సుంకరి ప్రార్థనగా స్వల్ప ప్రార్థన, వినయంతో ఎంతో భక్తితో చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. అటువంటి ప్రార్థన చేసుకోవాలి. మరి విడిచిపెట్టవలస్తేనే పొందవలసిన దేవుడు మనకి ఇస్తాడు. తన్వంత ప్రార్థన మరి దే దేవుడు చెప్పినట్టుగా చేయలేకపోయాడు కాబట్టి తన అసమర్థుడయ్యాడు. గుడ్డివాడి ప్రార్థన, ప్రభువా నజరేయువాడా దావీదు కుమారుడా దాటిపోవద్దని ప్రార్థన దేవుడు విన్నాడు. ప్రార్థన అంట పరలోకంలో ప్రసంగాలు చేసే వారికన్నా ప్రార్థించే వారికి ఎన్నో కిరీటాలు లభిస్తాయట. గొప్ప భక్తుల తల్లులు వేదికపైకి రారు కానీ వారి గదుల్లో మోకరించి ప్రార్థించేవారు ఎక్కువగా ఉంటారు. డేవిడ్ బ్రెయినార్డ్ భక్తుడు నిజంగా ప్రార్థనాపరుడు. ఆయన ఒంటరిగా ఉండి ప్రార్థించడం ఇష్టపడేవాడు. ఆయన జీవిత చరిత్ర చదివిన డేవిడ్ లివింగ్స్టన్ గారు, మరి ఖేరీ గారు వారి జీవితాన్ని, ఇంకా కొందరు భక్తులు వారి జీవితానికి చాలా ప్రభావితం అయ్యారు. ఈ దైవజను మరి ప్రార్థించి పరిశుద్ధాత్మ దింపబడి ఆరేడు గంటలు ప్రార్థించేవారట. మరి ఆటలాడటం మానుకో, ప్రార్థించుట మొదలుపెట్టు అంటే ఇంగ్లీష్లో క్విట్ ప్లేయింగ్ స్టార్ట్ ప్రేయింగ్. మనం ఈ లోకంతో ఆట ఆడటం మానేసి దేవునితో ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. కన్నీరు కార్చి ప్రార్థించే అలవాటు ఉంటుందా? ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. మన ప్రార్థన దేవునికి మనకు చేస్తున్నాం. మన మందిరంలో ఉజ్జీవులు సభ జరుగుతుండే రోజులు నట పద్దెనిమిది శతాబ్దంలో దూరంగా జైల్లో ఉండే వాళ్ళందరూ ఆ వాక్యాన్ని విని కింద పడి దొర్లి ఏడ్చి పశ్చాత్తాపడిన ఆ అనుభవాలన్నీ ఉన్నాయి. నిజంగా వాక్యం అంతా శక్తి గలది. హింసాకరులను తన నరహంతకులను మార్చగలిగిన శక్తి వాక్యానికి ఉందండి. అపోస్తలుల ఇరవై రెండు పదిహేడులో మరి ఇక్కడ చక్కని అనుభవం ఉంది. దేవాలయంలో ప్రార్థించిన ముగ్గురు అనుభవాల్లో మరి దేవుడు ఏం చేశాడో చూద్దాం. దేవాలయంలో ప్రార్థించుచు పరవశుడినై ప్రభును చూచితిని అని పౌలు అన్నాడు. పౌలు యెరూషలేము వైపు చూ వెళ్తూ ఉన్నాడట. అక్కడ దేవాలయంలో ప్రార్థించినప్పుడు పరవశుడై ప్రభువును చూచానన్నాడు. కాబట్టి ప్రభు దేవాలయంలో మనం ప్రార్థించినప్పుడు పరవశులు అయినప్పుడు ఆయన దర్శనాలు చూస్తామనే అనుభవాన్ని, అంటే దమస్క్ అంటే రక్తం చేత నింపబడిన గోనె సంచి, ఆ మార్గంలోనే కదా ప్రభు తను రక్షించుకుంది. ఆ పౌలు మారిన తర్వాత యెరూషలేము ప్రయాణం చేశాడు. అక్కడ ఆ దేవాలయాన్ని ఆశ్రయించాడు. అప్పుడు అక్కడ తనకి దర్శనాలు చూశాడు, జీవిత గమ్యం చూసుకున్నాడు. తర్వాత మరి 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 నేను నా నా కోసం నువ్వు చిరచ్ఛేదం చేయించబడాలి, తర్వాత నువ్వు శ్రమపడాలని కూడా ప్రభు మారినప్పుడే చెప్పేశాడు. అప్పుడే మరి మన దారి ఎటుంది, గమ్యం వైపే చూశాడు. మన గా ఏ దారిని ఏగుచున్నావో ఎరుగు, ఈ దారి నిజమైన దారి, ఇరుకు మార్గంబని ఎరుగు, పెరికితనము నీలో పెరుగు. ఎంత చక్కటి పాటలండి. మరి నిజంగానే మనం ఆ ఏ దారిలో పోతున్నామో చూసుకుందాం. పౌలు గమ్యం మారిపోయింది ఆ దర్శనంతో. ఆ దర్శనం ద్వారా తను ఎన్నో పత్రికలు రాశాడు, ఎంతో గొప్ప విశ్వాస వీరుడయ్యాడు. తర్వాత యేసున గారు కూడా దర్శనం చూశాక ఒక్కసారి దర్శనం చూసి తన జీవితాన్ని మార్చుకుని మళ్ళీ వెనక్కి తిరగలేదండి. ఎన్ని సంఘాలు స్థాపించడానికి ఇప్పటికి కూడా ఎంత విజృంభించి వారి అనుసరులు కూడా ఎంతో చక్కని సేవ చేస్తున్నారు. ప్రార్థనలో శక్తి దాగింది. దర్శనం కావాలి, పరిశుద్ధత జీవితం కావాలి. తర్వాత రెండవదిగా ప్రార్థన. హన్న దేవుని ఆలయంలో షిలోము ఆలయం దగ్గరికి వెళ్ళి గుండె పగిలేలా ఏడ్చుకుంది. ఆ ఎన్నోసార్లు వెళ్ళింది, కానీ అప్పుడు ఆ తన తోటికోడల యొక్క బాధ పెట్టిన పరిస్థితిలో తన బాధ కలిగి ప్రార్థించుకుంది. దేవుడు అక్కడ భర్త ముందు భార్య పిల్లలు లేరనే కదా రెండో భార్య చేసుకున్నాడు. అయితే ఆ కబుర్లన్నీ కూడా అది ప్రేమ అన్నీ చూపించాడేమో కానీ ఈ లోక ప్రేమ భర్త ప్రేమ కానీ అందరి వ్యర్థం అండి. దేవుడు మాత్రమే జవాబు ఇవ్వగలడని మరి హన్నా గ్రహించింది. మనం కూడా గ్రహించగలం. హన్నా జీవితం ఎంతో అల్కన, మరి నేను ఎంతో ప్రేమిస్తున్నాను కదా, ఎంత ఎంతో మంది భర్తలకు అంటే ఉపయోగకర కరంగా నేను నీకున్నాను కదా అన్నాడు. కానీ అది తను అంత తృప్తి పడలేదు. ప్రభు దగ్గరే తన హృదయం కుమ్మరించుకుని జవాబు పొందింది, తిరిగి తన కృతజ్ఞత చూపించగలిగింది. అది ప్రార్థన. దేవాలయంలో చేసిన ప్రార్థన ఫలితాన్ని ఇస్తుంది. దుఃఖముఖంగా ఉండక దుఃఖ నివారణ కలిగినట్టు అనుభవం అన్నమాట అది. మొదటి ప్రార్థన దర్శనాలు చూడగలిగిన ప్రార్థన. రెండవది ఏమో దేవాలయంలో దుఃఖ నివారణ కలిగిన అనుభవం కలుగుతుంది. మూడవదిగా నా శ్రమలో ప్రార్థిస్తే కీర్తనలు పద్దెనిమిది ఆరు, నా ఆలయంలో నా ప్రార్థన ఆలకించి అంగీకరించాడు, ఉన్నత స్థలములో ఏర్పరచుకుని ఆపత్కాలంలో ఆదుకున్నాడు, మరి విశాల స్థలముకు తోడుకుని పోయి శ్రమ తప్పించాడని కీర్తనాకారుడు చెప్పిన రీతిగా శ్రమ తప్పించేది, ఆపత్కాలంలో ఆదుకునేది ప్రార్థన అని మన దేవాలయంలో ప్రార్థించినప్పుడు ఇంకా ఆయన సన్నిధి కోరుకున్నాడు కూడా దావీదు. అయితే మరి తల్లి యుద్ధ ఒక తల్లట యుద్ధ సమయంలో సైనికుడైన కొడుకు కోసం ప్రార్థిస్తూ ఉండేదట. అది ఎంతో భద్రత తిరిగి వచ్చాడట. తల్లి ప్రార్థన ఎంతో విలువైంది. మరి ఈ ప్రార్థన ద్వారా మనం మాట్లాడితే ఆయన వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆనందము మరి విషాదము అన్నీ కూడా దేవునితో పంచుకోవడం అవసరం. మనం మరి నిరంతరం ప్రార్థించి అని జవాబు చెప్తుంది. అది మహింపరుస్తుంది, సమస్యలు అధిగమిస్తుంది, అవసరాలు తెలియజేస్తుంది, మన పట్ల దేవుని చిత్తాన్ని కూడా తెలుసుకునే అనుభవం ఇస్తుంది. అందుకనే మరి ఒకటో దశలోని ఐదు పదహారులోను, ఫిలిప్పి నాలుగు ఆరులోను, ఎఫెసీ ఆరులో ఒకటిలోను చింతించద్దు, విజ్ఞాపన చేయండి, సంతోషంగా మీ విన్నపాలు తెలియజేయమని కూడా చెప్పారు. ఆ దేవుని మహిమపరిచే రీతిగా అన్న ఎనభై ఏడు సంవత్సరాలు దేవాలయంలో ఉంది, మరి కృతజ్ఞత చెల్లించింది. గెత్సెమనేలో మెలకుగా ఉండి ప్రార్థించమని, శోధనల నుంచి జయించమని ప్రభు చెప్పారు. సమస్యలు అధిగమించి ఆయన చిత్తాన్ని తెలియచేసుకునే అనుభవాల్లో మనం దేవునికి ఒకటో యోహాను ఒకటి నలభై ఐదులో మరి దేవుని చిత్తంలో మనకి దయచేస్తాడు. ఆయన తండ్రి చిత్తం నెరవేర్చాలని క్రీస్తు ఎప్పుడు ప్రార్థించాడు. మత్తయి ఏడు ఏడులో కూడా అడుగుడి మీకు ఇవ్వబడి అన్నాడు. ఏడు ఎనిమిదిలో కూడా అవసరాలు తెలియచేయమని కూడా చెప్పారు. అదంతా మనం ఫాలో అవటం చూసుకోవాలి. ప్రార్థన మరి ప్రార్థన చేసేసుకుని ఇద్దరు వెళ్తుంటే ఆ పరలోక ప్రార్థన గురించి ప్రసంగం చేస్తే పరలోక ప్రార్థన చెప్పగలవా అని చెప్తే నీకు ఐదు వందల రూపాయలు ఇస్తానంటే వాడు ప్రార్థన మానేసేసి ఆ కీర్తనలో ఐదు మూడు చెప్పు చదవటం మొదలెట్టాడంట. అంత వల్లించటం ఆ రకంగా చేసినప్పుడు ఏది ఆ అప్పుడు తను తనకు కూడా సరిగ్గా రాదంట, సరిగ్గానే చెప్పామని గబుక్కున ఐదు వందలు ఇచ్చాడట. ఇద్దరిద్దరు కూడా విన్నట్టు నటిస్తున్నారు కానీ నిజంగా హృదయానికి వాక్యాన్ని హత్తుకున్న వారు కారు. మన వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మనం అర్థం చేసుకుని దాన్ని అవలంబించడం నేర్చుకోవాలి. మరి దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నీ కోరిక ఏంటని. మరి ఒక భక్తుడైనటువంటి దావీదుని అడిగినప్పుడు ఎంత చక్కగా చెప్పాడండి.
కీర్తన ఇరవై ఏడు నాలుగులో యెహోవాను ఒక వరం వరమడిగే వరం అడిగాను, అది నా జీవిత కాలమంతా యెహోవా మందిరములో నివసింప కోరుచున్నాను. ఒకే కోరిక, అది ఇంకేమీ అవసరం లేదు అన్నాడు. అంత రాజుకి ఎన్నో అవసరాలు ఉంటాయి, కానీ ఆయన అడిగింది నీ సన్నిధిలో గడపాలి, నీ మందిరావరణంలో గడపాలి, యెహోవా మందిరంలో నివసించ కోరుచున్నాను అన్నాడు. అటువంటి తపన మనకు ఉండాలి. తర్వాత ఒక ఇంట్లో ఒక మరి మరియ మార్త ఇంట్లో ప్రవేశించినప్పుడు అక్కడ కూడా మార్త విషయంలో విసుక్కుంటున్నప్పుడు అప్పుడు తను ప్రభు చెప్పిన మాట అవసరమైనది ఒక్కటే. ఇందాక కూడా ఒక్కటే వరం అన్నాడా, ఇక్కడ కూడా అవసరమైనది ఒక్కటే. ఆయన ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. మనం కూడా ఆ ఒక్క అనుభవంలో మనం అడగటం నేర్చుకోవాలి. దినములు చెడ్డవి, సమయం సద్వినియోగం పరచుకోవాలి. తర్వాత ప్రార్థన వినడి పావనుడా ఎంత బాగుంటుందంటే ఆ పాటల అర్థము, దిన దినంబు చేసడి సేవ, ఆ దివ్య అది మార్గముకు సభ సరిపోవా అంటే దీనుడవై మొరపెడుతున్నాను. ఎంతో చక్కటి మాటలు రాశాడు విల్సన్ గారు. దేవుని నీతి వెతికేవారిగా ఉండాలి. మరి ఒక ఆవిడ చదువురాని ఆవిడ ఉందంట. రోజు వచ్చి దేవాలయంలో గంట సేపు కూర్చుని ఓ చిన్న పుస్తకం తీసి అది ఒక పేజీలు తీసేదట. ఆ రోజు ఉదయం చేసేది సాయంత్రం చేసేదట. ఒక ఆయన గమనించారట, అమ్మా నీకు చదవచ్చా అంటే, చదువు రాదు బాబు నాకు, ఒక్క ముక్క చదవడం రాదు నాకు అని అంటే, మరి ఏంటి చదువుతున్నావు అని అంటే మాట్లాడలేదంట. ఒక స్త్రీ ఒక పుస్తకం పట్టుకొని రోజు పుస్తకం తీసి పేజీలు తీస్తూ మరి ప్రార్థన చేసుకుంటూ కనబడేదంట. ఏం చదువుతుందని ఆయన ఆసక్తిగా అడిగి ఒకరోజు ఆ పుస్తకం లాక్కొని చూశారట. దాంట్లో నాలుగు పేజీలు ఉన్నాయట. నాలుగు పేజీల్లో ఏముందంటే, ఒక పేజీ తెలుపు, ఒక పేజీ ఎరుపు, ఒక పేజీ నలుపు, ఒక పేజీ బంగారు రంగు ఉందంట. అప్పుడు ఆవిడ చెప్పడం మొదలుపెట్టిందంట, అయ్యా ఈ రంగులు చూస్తాను, ఆ తెల్ల రంగు చూసినట్టు ప్రభువా నాకు పరిశుద్ధత పవిత్రత ఇలా తెల్లగా హిమం కంటే తెల్లగా నా జీవితాన్ని కడుగు, నా పవిత్రపరచు అని అడుక్కుంటాను, పాపాత్మురాలని క్షమాపణ అడుక్కుంటాను. మరి రక్తపు గుర్తు చూసి ప్రభువా ఇంతగా నన్ను సిలువ మీద కార్చి నా రక్తం కార్చావా, నా కొరకు ఇంత శ్రమ పడ్డావా అని స్తుతిస్తాను. నల్ల పేజీ చూసి ప్రభువా నేను మరి ప్రార్థన ద్వారా సైతాన్ శక్తుల నుంచి విడుదల పడి చేయబడి పరలోకాన్ని చేరటానికి నరకం చేరకుండా నాకు సహాయపడని అడుగుతాను. ఆ బంగారు వీధుల్లో తిరగ దర్శనాన్ని చూడాలని ఆ బంగారు పేజీ చదివి ఇదే ధ్యానిస్తూ ఉంటానయ్యా. నిజంగా అది ఎంత చక్కటి అనుభవం అని ఆయన ఎంతో ఆనందపడతారు. నిజంగానండి. మరి అమాయకులైనా సరే దేవుణ్ణి ఎంత భక్తితో ఉన్నారో అది గమనించగలవు. మదర్ తెరీసా ప్రతి వ్యక్తికి అర్థమయ్యే భాష ప్రేమ అన్నారు. వచ్చి రాని ప్రార్థన దేవుడు ఇష్టపడతాడు. లా చిన్ని చిన్ని ప్రార్థన చేశాడు లాజరు మరణం అప్పుడు ఐదు రొట్టె రెండు చిన్న చెప్పుడు. మరి మరి ఈ రకంగా మనుషులు కూడా ఎటువంటి స్థితిలో ఉన్నా వాడుకుంటాడు. నత్తివాడిని అన్నాడు, మోషేను వాడుకోలేదా? మరి గొల్లవాడిని పశువులు కాసుకునేవాడిని అని దావీదు అన్నాడు, వాడుకోలేదా? మరి చిన్నవాడిని అని ఏషియా ఇర్మియా కూడా అన్నాడు. ఇది ప్రభు ఎవరినైనా వాడుకోగలడు. అది మరి ఈ ప్రా చిన్న ప్రార్థన, ఒక పేదవాడు కూడా రోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ప్రార్థన చేసేవాడట. ప్రార్థన రోజు క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తుంటే ఏం చేస్తున్నారు ప్రభు ప్రభు దగ్గర అని అడిగినప్పుడు అన్నారంట, ఆయన దర్శనంలో ఆయన ముఖాన్ని చూస్తూ ఉండిపోతాను, అలా మౌనంగా ఉండిపోయి ధ్యానిస్తానండి, అదే నేను ప్రార్థించే విధానం అని చెప్తే నిజంగా అది ఎంత చక్కటి ప్రార్థన అండి. ఆయన ముఖ విందారని ముఖ ముఖకాంతిలో ఆయన ప్రశాంతంగా గడపటం అదొక ప్రార్థనగా తీసుకున్నాడు. మరి అందుకనే దేవుని కోసం మనం ప్రార్థన చేయాలి. మరి యాకోబు నాలుగు రెండులో దేవుని అడగనందున మీరేం పొందలేరని కూడా చెప్పాడు. ఆయన అడుగుడే మీకు ఇవ్వబడి అన్నాడు కాబట్టి మనం అడిగి పొందుకోవాలి. ప్రార్థన జీవితము తాళం చెవి వంటిది. మరి రా రాత్రి ప్రార్థన ఏమో గడియ వంటిదంట. ఆ రకంగా మనం ప్రార్థన చేసుకునే అనుభవంలో మనం ఉండాలి. తర్వాత మొదటి ప్రార్థన మరి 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 చివరిగా నేను మరి ఆ మోషే గొప్ప ప్రార్థనాపరుడు. ఆ ప్రార్థనాపరుని ప్రార్థనలో ఏడు ప్రార్థనలు ఉన్నాయి. ఆ మొదటి ప్రార్థన యోగ్యతకే ప్రార్థించాడు. ప్రభు నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు ఏమన్నాడు? నేను ఎంతటి వాడను ప్రభు అన్నాడు. అసలు అప్పుడు యాభై నలభై సంవత్సరాలు అక్కడ ఫరో సామ్రాజ్యం దగ్గర ఎన్నో నేర్చుకున్నాడు. ఆ జ్ఞానం అంతా నాకు ఒట్టిదని గ్రహించుకుని యోగ్యతకై ప్రార్థించాడు. ఫస్ట్ ప్రార్థన యోగ్యతకై ప్రార్థించుట మోషే. రెండవ ప్రార్థన మరి మరి అదే ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటే దావీదు ప్రార్థన కూడా గుర్తొస్తుంది. రెండవ సమూయేలు ఏడు ఎనిమిది పద్దెనిమిదిలో నేను ఎంతటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అని తగ్గించుకుని నా కుటుంబం నిత్యము దీవించబడిన కాక అని కూడా నాకు ఇష్టమైన ప్రార్థన. దాంట్లో కూడా మరి తర్వాత ఫరో కోసం రెండోసారి ప్రార్థించాడు. నిర్గమకాండం రెండు పన్నెండులో కప్పల తెగులు వచ్చినప్పుడు ఆ ఫరో కోసం ప్రార్థించాడు. ఫరో అడిగినప్పుడు ఫరో కోసం, శత్రువు కోసం ప్రార్థించాడు. అది క్రీస్తు మనసు, శత్రువు కోసం ప్రార్థించే ప్రార్థన. అది గొప్ప నాయకుడైనా గొప్ప ప్రార్థనాపరుడు, ప్రార్థనతోనే జీవితం కట్టుకునేవాడు. తర్వాత మరి మోసెస్ అనే పేరు ఎట్లా వచ్చింది? బ్యాప్టిజం అనుభవమే, నీటిలో నుంచి తీయబడ్డాడు, ఉన్నతంగా దేవుడు తన జీవితాన్ని ఉంచాడు. అయితే మరి రెండవదిగా ఫరో కోసం, శత్రు కోసం ప్రార్థించాడు. మూడవదిగా ప్రజలకే ప్రార్థించాడు. నిర్గమకాండం పదిహేను ఇరవై రెండులో ఎర్ర సముద్రము దాటాక షూర్ అరణ్యంలో మారా చేదు నీరు వచ్చినప్పుడు మరి సణుక్కున్నారు వాళ్ళు. దేవుని ప్రభువా మాకు సహాయం చేయమని అడగలేదు, మోషే మీద సణుక్కోవడం జరిగింది. మోషే వీళ్ళందరి కోసం విజ్ఞాపన చేసి ప్రార్థించాడు అనమాట. అలా ప్రార్థించి ఆ మరి వాళ్ళకి దాహం తీర్చడం, చెట్టు చూపించి నీరు దాంట్లో మధురంగా మార్చి అంత ఎంతగానో సహాయపడ్డాడు. ప్రజల కోసం ప్రార్థించాడు. నాలుగవదిగా మరి ఇశ్రాయేలీలు ఉగ్రత రాకుండా ప్రార్థించారు. అది మరి ఆ మరి విగ్రహం చేసుకుని అబ్రా అహరోన్ దగ్గర గొడవగా ఉన్నప్పుడు ఎంత అసభ్యంగా మాట్లాడారండి. మోషే అనేవాడు ఏమాయను, ఎంత అగౌరవంగా మాట్లాడారండి. అప్పుడు ఉగ్రత రాకుండా ఎంత తగ్గించుకుని మరి నిర్గమకాండ ముప్పై రెండు ఒకటిలో ఉగ్రత రాకుండా నాలుగోదిగా ప్రార్థన చేశాడు. ఆ తర్వాత మరి వారిపై కోపం రగలకుండా ఆ దేవా నువ్వు కనుకరించకపోతే నా పేరు తుడిచేయని కూడా ప్రార్థన చేశాడు నిర్గమకాండం ముప్పై రెండు పదిలో. తర్వాత ముప్పై రెండు ముప్పై రెండులో కూడా అదే మాట అన్నాడు. తర్వాత ఐదవదిగా కాని మాటలు మాట్లాడిన మరి ఆ అక్క మిరియా కూడా మిరియాం కూడా ఇక్కడ మనం కూడా ఇట్లాగా ఆడపడుచుల విషయంలో అత్తగారి విషయంలో విమర్శిస్తూనే ఉంటాం. అది ఇక్కడ కూడా ఆ అమ్మాయి కూషు దేశపు స్త్రీని చేసుకుందని మరి మిరియాము వాళ్ళ అక్క విమర్శించినందుకు దేవుడు కోపం వచ్చి ఆ సంఖ్యాకాండం పన్నెండు ఒకటిలో తనకి కుష్ఠరోగం ఇప్పిస్తాడు. అమ్మో మా భలే భలే ప్రతిఫలం వచ్చింది అని సంతోషపడక ఎంతో దుఃఖపడి అక్కను రక్షించమని అడుక్కొని ఆ వ్యాధి నుంచి బాగు చేసుకున్నాడు. ఎంత దయగలవాడండి, ఎంత ప్రేమ గలవాడు. ఈ ప్రార్థనలు మనకు చాలా అవసరం. తర్వాత యెహోషువ నెక్స్ట్ నాయకుడు కావాలన్నప్పుడు తను ఎంత ఇలా న్యాయం చేయమని అడగలేదు, వినయంతో సమర్థుడ నాకు నాయకుడు కావాలని ప్రార్థించాడు. సంఖ్యాకాండం ఇరవై ఏడు పదిహేను. ఎంత వినయమండి. ప్రభు కూడా తన పేరు చెప్పి నీ తర్వాత ఆయనకి నిన్ను ఎలా నీతో ఎలా తోడుకున్నానో ఆయనకు కూడా తోడుకుంటా అని చెప్పి దేవుడు సహాయపడ్డాడు. చివరిగా మంచి దేశం నాకు మన్యం ఇమ్మని నేను అడిగితే అప్పుడు బాధ పెట్టకుండా నీవు ఆగు, నువ్వు అక్కడ వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి పరలోక సైన్యం అంతటితో తన సమాధి సిద్ధపరిచి అతను మళ్ళీ తన సమాధి దొరికితే వీళ్ళందరూ విగ్రహంగా చేసేస్తారని భయపడి తను ఎంతో భద్రంగా తను కోరుకున్న రీతిగా ఉండి తర్వాత ఆయనకి ఆ కోరిక ఎలా నెరవేర్చారంటే రూపాంతర కొండ మీద మరి ఆ మోషే కనబడ్డాడు. అక్కడ క్రీస్తు కూడా రూపాంతర అనుభవంలో తను చూడగలిగాడు. నేను శిష్యులు కూడా చూశారు అక్కడ. అది ఆ అనుభవం కూడా అద్భుతమైన అనుభవమే. ఏదైనప్పటికీ దేవుడు న్యాయవంతుడండి. ఈ ప్రార్థనలన్నీ మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థనాత్మతో మనం ప్రభువుని చేరదాం, నిత్యత్వం చేరడానికి ఇష్టపడదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.